కార్తీక మాసంలో దీపం పెట్టనివ్వట్లేదని, ఇప్పుడైనా పెట్టేందుకు అనుమతి ఇవ్వాలని రవికుమార్ అనే వ్యక్తి హైకోర్టును ఆశ్రయించింది. యథావిధిగా దీపం పెట్టొచ్చని డిసెంబర్ ఒకటిన న్యాయస్థానం స్పష్టం చేసింది. డిసెంబర్ మూడవ తేదీన కార్తీక దీపం పెట్టేటట్టు ప్రభుత్వం భక్తులకు సహకరించాలని కూడా తీర్పునిచ్చింది. జిఆర్ స్వామినాథన్ ఆధ్వర్యంలోని ఏకసభ్య బెంచ్ ఉత్తర్వులు ఇచ్చింది. ప్రభుత్వము, పోలీస్ శాఖ భక్తుల విశ్వాసాలను కొనసాగించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించింది. హైకోర్టు ఉత్తర్వులను తమిళనాడు ప్రభుత్వం సవాల్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం అప్పీల్ను హైకోర్టు తిరస్కరించింది. దీంతో స్టాలిన్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. ఆలయ నిర్వాహకులు, దర్గా యాజమాన్యానికి మధ్య దశాబ్దాలుగా వివాదం రగులుతూనే ఉన్నది. రెండు వేల ఐదులో ఇరు పక్షాలు కలిసి శాంతి కమిటీకి ఏర్పడ్డాయి. దర్గాకు పదిహేను మీటర్ల దూరంలో దీపం పెట్టుకోవచ్చని ఇరు పక్షాలు అంగీకరించినాయి కూడా. కార్తీక దీపస్తంభానికి సమీపంలో ముస్లిం దర్గా జెండా స్తంభం కూడా ఉన్నది. దీపస్తంభం మీద హనుమంతుని శిల్పం ఉండటంతో దర్గా జెండా స్తంభాన్ని తొలగించాలని హిందూ మున్నా సంస్థ నిర్వాహకులు రెండు వేల ఇరవై ఒకటిలో కలెక్టర్కు లేఖ రాశారు. ఈ లేఖ మీద కలెక్టర్ ఎటువంటి నిర్ణయం తీసుకోలే. కొంచెం వెనక్కి వెళితే ఈ వివాదం ఎక్కడ మొదలైందో మనకు తెలుస్తుంది. బ్రిటిష్ కాలంలోనే తిరుప్పారన్కుండ్రం ఆలయ వివాదం మొదలైంది. నిజంగా చెప్పాలంటే కొండ యాజమాన్య హక్కులు దేవాలయానివని అయినప్పటికీ కొండ శిఖరంలోని దర్గా నెల్లితొప్పు అనే ప్రాంతం మాత్రం దేవాదాయ పరిధిలోకి రావని అప్పట్లో ప్రివీ కౌన్సిల్ తీర్పిచ్చింది. బ్రిటిష్ కాలంలో అంతిమ అప్పీల్ విచారణ చేసే న్యాయస్థానాన్ని ప్రివీ కౌన్సిల్ అంటారు. ఈ మొత్తం వివాదం ప్రస్తుతానికి దీపం వెలిగించే ఆచారం మీదనే కొనసాగుతున్నప్పటికీ కొండపైన ఏ భాగం ఎవరికి హక్కులు ఉన్నాయి అన్న ప్రశ్న కూడా స్వాతంత్రానికి ముందే మొదలైంది.